నిజామాబాద్ ప్రభుత్వ మెడికల్ కళాశాలలో ర్యాగింగ్ కలకలం రేపింది. ఎంబీబీఎస్ నాలుగో సంవత్సరం చదువుతున్న స్టూడెంట్స్పై సీనియర్ మెడికోలు దాడి చేసి తీవ్రంగా గాయపరిచారు. సీనియర్ల వేధింపులకు ఎదురు తిరిగాడన్న కోపంతో ఈ దాడి జరిగినట్లు తెలుస్తోంది. ఈ విషయంపై బాధితుడు కళాశాల యాజమాన్యానికి ఫిర్యాదు చేశారు. అయితే కళాశాల యాజమాన్యం ర్యాగింగ్ విషయాన్ని బయటపడకుండా దాచేందుకు ప్రయత్నిస్తుందని ఆరోపణలు వస్తున్నాయి.
నా పేరు రాహుల్ రెడ్డి గౌరవరం. కరెంట్గా నేను గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ నిజామాబాద్లో ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. యాక్చువల్లీ ఈ కాలేజ్లో నేను ఫస్ట్ ఇయర్ నుంచి మా సీనియర్స్ ఫస్ట్ ఇయర్ నుంచి జాయిన్ అయినప్పటి నుంచి చాలా అంటే చాలా ర్యాగింగ్ చేసి చాలా ఇబ్బంది పెట్టారు. కానీ ఇంకా మెడికల్ కాలేజ్లో ర్యాగింగ్ కామనే కదా అని చెప్పి చాలా సైలెంట్గా ఉంది. అసలు ఏ రోజు వాళ్ళ మీద కంప్లైంట్ చెప్పలేదు, ఒక వాళ్ళ మీద ఒక కంప్లైంట్ కానీ ఎలాంటిది లేదు సార్. ఏముంది ఓర్చుకుందాం ఓర్చుకుందాం తగ్గిపోతుంది, కానీ వాళ్ళు ఏ రోజు దక్కలేదు సార్. జూనియర్ కదా, ఏ తొక్కుదాం వీన్ని, వీన్ని గ్రడ్జ్ చేద్దాము, వీన్ని నన్ను ఎప్పుడూ టార్గెట్ చేస్తున్నారు సార్. మేము హాస్టలర్స్గా, మేము డే స్కాలర్స్ సార్. వాళ్ళకి డే స్కాలర్స్ అంటే పడదు. వీళ్ళు బయట ఉంటారు కదా, అసలు హాస్టల్లో మా దగ్గర ఉండరు, మా దగ్గర ర్యాగింగ్ చేయించుకోరు, బయట మంచిగా ఆడుతూ పాడుతూ తిరుగుతారు అని వాళ్ళకి చాలా గ్రడ్జ్ ఉంటుంది సార్ మా మీద. సో ఎప్పుడు వాళ్ళు ర్యాగింగ్ చేస్తానే ఉండే చేస్తానే ఉండే, కానీ మేము ఎప్పుడు ఓర్చుకున్నాం సార్. ఏ రోజు ప్రిన్సిపల్ కానీ సూపరింటెండెంట్ కానీ ఏ ఒక ప్రొఫెసర్ ఫ్రెండ్ కూడా చెప్పుకోలేదు సార్. మా లోపల మేమే బాధపడ్డాం, ఓర్చుకున్నాం సార్. కానీ ఏ రోజు అది తగ్గలేదు సార్. సెకండ్ ఇయర్ అయిపోయింది, థర్డ్ ఇయర్ అయిపోయింది, ఇప్పుడు ఫైనల్ ఇయర్ సార్. ఇప్పుడు వాళ్ళు ఇంటర్న్స్. ఈ రోజు కూడా వాళ్ళ నుంచి మాకు సప్రెషన్, వాళ్ళ నుంచి మాకు అప్రెస్ చేస్తూనే ఉంటారు సార్. ఎప్పుడు చూసినా తొక్కుదామా, లైక్ అనగబెడదాము, జూనియర్లు కదా భయపెడదాము అన్న మైండ్ సెటే ఉంటుంది సార్ వాళ్ళది. అయితే రీసెంట్లీ ఇట్లనే ఇప్పుడు వాళ్ళు ఇంటర్న్స్ అయ్యారు కాబట్టి వాళ్ళ చేతిలో అటెండెన్స్లు ఉంటాయి సార్. లాస్ట్ 5 డేస్ నేను ఓబీజీకి గైనకాలజీ పోస్టింగ్లు ఉన్నా సార్. పోస్టింగ్కి పోయినా నేను, పోయినాక కూడా అక్కడ నాకు ప్రజెంట్ పడింది సార్. ప్రజెంట్ పడింది, పి అంటే ప్రజెంట్ సార్. కానీ ఈ ఇంటర్న్ ఎవరైతే సాయిరామ్ పవన్ అనే ఇంటర్న్ నా మీద ఎంత కోపం పెట్టుకొని ఆ పీని కావాలని వెళ్ళి ఏ చేసిండు సార్. అంటే యాబ్సెంట్, ప్రజెంట్ ఉన్నదాన్ని యాబ్సెంట్ చేసేసిండు. ఎందుకు చేసినావు అని నేను పదే మాట్లాడదాము, ఎందుకు ఎట్లా అయింది, ఒకటి కాదు సార్, రెండు సార్, 5 రోజులు యాబ్సెంట్ చేశారు. నేను పోయినాక కూడా 5 రోజులు పీని అప్పుడు ఆ రిజిస్టర్ చూసినా కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది సార్. పీని ఏ చేసారు. నేను పోయినా సార్ మాట్లాడదామని, ఏమైంది అసలు ఎందుకు ఇట్లా చేసిర్రు అని. పోతే అసలు ఎవడరా నువ్వు, నాతో మాట్లాడతావా నువ్వు, అంత ధైర్యం ఉందా అని చెప్పి నా మీదకే చాలా అరిచారు సార్. లేబర్ రూమ్లోనే అరిచారు సార్. అరిస్తే దాని తర్వాత ఇప్పుడు ఇంకో వారంలో మా కాలేజ్లో వినాయక చవితి ఈవెంట్స్, ఇప్పుడు దానికి లింక్ పెట్టారు సార్ మా గొడవని, ఆ ఇష్యూని. అసలు 21 అంటే ఫైనల్ ఇయర్స్ చేస్తారు సార్ వినాయక చవితి కాలేజ్లో. వాళ్ళు మా ఇంటర్న్స్, మా నుంచి మేము ఎవరు రాము, రూపాయి చందా ఇయ్యము, కాలేజ్లో ఎట్లా ఈవెంట్ అవుతుందో మేము కూడా చూస్తామని దానికి లింక్ చేసి బెదిరించడం స్టార్ట్ చేశారు.